నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశం సనాతన ధర్మదేశం. ఇక్కడ హిందువులు మెజారిటీగా ఉంటారు. కానీ హిందువుల దేవాలయాలను కానీ హిందువుల దేవాలయాల ఆస్తులను కానీ పరిరక్షించుకోవడానికి ఎలాంటి ప్రత్యేకమైన హక్కులు లేవు. దేవాదాయ ధర్మాదాయ అనే శాఖలు కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పేరులకే నిర్వర్తిస్తున్నా దేవాలయ భూములు అన్యాక్రాంతమైపోతున్నా చూస్తూ ఊరుకుంటారే తప్ప వాటి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోరు. ఆదాయం వచ్చే ఆలయాలకు ఉన్న విలువ ఆదాయాలు రాని ఆలయాలకు ఉండవు. ఇది ఆ జగమెరిగిన సత్యం. ఇప్పుడు దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, వర్క్ బోర్డు అని చెప్పుకుంటూ ఆ వర్క్కి సంబంధించిన ఆస్తులు తమవి కాకపోయినా ప్రతిదీ వర్క్ ఆస్తి అనే క్లెయిమ్ చేస్తూ ఉంటే అందులో ఈ భూమి మాది అంటే ఊరుకోరు. దానికి సంబంధించి కోర్టుకు వెళ్ళినా ఎలాంటి న్యాయాలు లేవు. సో వాళ్ళ భూములు ముట్టుకోలేము. ఇక ఇప్పటికే క్రిస్టియన్స్కి సంబంధించి చాలా వరకు కూడా లీజులు అయిపోయినా కూడా ఆ లీజులు అయిపోయిన భూములను కూడా వదలకుండా కొన్ని christian సంస్థలు ఆస్తులను అనుభవిస్తున్నాయి. ఈ భారతదేశంలో మెజారిటీగా హిందువులు ఉన్నా కూడా అత్యధిక భూములు కలిగింది క్రైస్తవ సంస్థలకి, అలాగే ఇస్లాం సంస్థలకు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు తమిళనాడులో ఎంత అరాచకం జరుగుతోంది అని అంటే, నిజంగా ఆలయ భూమిలో సెయింట్ జోసెఫ్ అనే ఒక స్కూల్ని కట్టారు. అది దేవాలయానికి సంబంధించిన భూమి. ఐదు సంవత్సరాల క్రితం ఈ కేసుకి సంబంధించి హైకోర్టును ఆశ్రయించారు కొందరు. అయితే అక్కడ మద్రాస్ హైకోర్టు విచారణ మొత్తం చేసిన తర్వాత కూడా ఇది దేవాలయ భూమి, ఈ భూమిలో సెయింట్ జోసెఫ్ స్కూల్ ఉండకూడదు, దాన్ని వెంటనే తీసేయండి, ఆ భూమి దేవాలయానికి సంబంధించింది, వాళ్ళు ఉపయోగించుకుంటారు అని చెప్పింది. అయితే అప్పుడు అక్కడున్న ఐఏఎస్ ఆఫీసర్స్, సార్ ఇప్పుడు స్కూల్స్ నడుస్తున్నాయి కాబట్టి మధ్యలో దాన్ని ఏం చేయలేము, స్కూల్స్ అయిపోగానే నెక్స్ట్ ఇయరే ఆ సెయింట్ జోసెఫ్ స్కూల్ని పూర్తిగా తీసేస్తాము, దాన్ని దేవాలయానికి అప్పచెప్పేస్తామని చెప్పారు. ఇది ఎప్పుడు? ఐదు సంవత్సరాల క్రితం చెప్పారు. కానీ చెప్పా కదా, సంతుష్టి రాజ సంతుష్టీకరణ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మన రాజకీయ నాయకులు ఆడుతున్న ఆటలో ఎలా ఉంటాయి. అందులో తమిళనాడులో సనాతనం అంటేనే వైరస్ అని, క్రైస్తవం అంటే చాలా గొప్పదని ఫీల్ అయిపోయే నాయకులు ఎక్కువగా ఉన్న తరుణంలో ఐదు సంవత్సరాలకు కోర్టు తీర్పు చెప్పింది. ఆ తీర్పు పెడచెవున పెట్టేసిండ్రు. ఐదు సంవత్సరాల నుంచి కూడా అక్కడ మళ్ళీ స్కూల్ నడుస్తూనే ఉంది. కోర్టు ధిక్కరణ కింద మళ్ళీ కొంతమంది హైకోర్టుని ఆశ్రయించారు. సార్ మీరైతే తీర్పు ఇచ్చారు, కానీ ఇక్కడ దేవాలయ భూమిలో సెయింట్ జోసెఫ్ స్కూల్ని మాత్రం తీసేయలేదు అంటూ ఆ కోర్టుకు విన్నవించారు. ఈ నేపథ్యంలో కోర్టు ఐదుగురు ఐఏఎస్ అధికారులకు సమాన్లు జారీ చేసింది. కోర్టు ఇచ్చిన ఆదేశాలను అమలు చేయకుండా కోర్టు ధిక్కరణ చేశారంటూ. ఈ ఆదేశాలను పట్టించుకోకపోవడం ఏంటి, ఐదేళ్ల క్రితమే ఆర్డర్స్ ఇచ్చినా కూడా మీరు ఎందుకు దీన్ని తొలగించలేదు అంటూ ఐఏఎస్ అధికారులకు చాలా గట్టిగా చెప్పి వీళ్ళందరికీ సమాన్లు ఇవ్వడంతో పాటు ఆ స్కూల్ని ఖాళీ చేయించాలని చెప్పింది. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఆలయ భూములు మన కళ్ళ ముందే అన్యాక్రాంతమైపోతున్నాయి. రాజకీయ నాయకులు కూడా చూస్తూ చూడనట్టు ఊరుకుంటున్నారు. మనం కనుక ఒక యుద్ధం చేయకుంటే రేపు మనది అనే దేవాలయం కూడా ఉండదు అనేది కళ్ళ ముందు కనిపిస్తోంది. కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ని కూడా పెడచెవిన పెడుతూ ఉన్నారు అనంటే ఇంతకంటే దారుణం ఏదైనా ఉంటుందా? తమిళనాడులోని సెయింట్ జోసెఫ్ స్కూల్ని వెంటనే తొలగించి ఆ భూమిని అక్కడ దేవాలయానికి అప్పగించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, అక్కడున్న ఐఏఎస్ అధికారుల మీద ఉందా లేదా? ఐదేళ్ల కాకి చొక్కా కోసం కష్టపడి చదువుకొని వచ్చిన ఆఫీసర్స్, వైట్ కాలర్ ఆఫీసర్స్ ఎందుకు తలొగ్గి బ్రతుకుతున్నారు అనేది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. మా అంటే ట్రాన్స్ఫర్ చేస్తారేమో కానీ నిజాయితీకి ఉండే విలువ ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఇది ఎప్పటికీ అర్థం కావట్లేదు. కాకుంటే రిక్వెస్ట్ ఏంటంటే దేవాలయాలను, దేవాలయ భూముల్ని రక్షించకుండా ఉంటే మీరు ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, అంతకంటే పెద్ద స్థాయిలో ఉండని అంటే రేపు మీ జీవితాలు కూడా అగమ్య గోచరంగా మారతాయి. కారణం ధర్మం మాత్రమే, ధర్మానికి నిలవైన ఆలయాలు మాత్రమే మనల్ని కాపాడగలుగుతాయి. ఆ విషయాన్ని మీ అందరికీ మరొకసారి జ్ఞప్తి చేస్తూ ఆ స్కూల్ని కా ఆ స్కూల్ని తొలగించి ఆలయ భూముల్ని కాపాడాల్సిన బాధ్యత మీపై ఉంది అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, ఇలాంటివి మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నాయేమో ఒక్కసారి అబ్జర్వ్ చేస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతోంది. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. కంటెంట్ అయితే మేము మంచి కంటెంట్ ఇస్తాం కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని వెనకుండి నడిపిస్తున్న మీరే ఇంకొంతకాలం నడిపించాల్సిన అవసరం కూడా ఉంది. ప్లీజ్ దయచేసి తోచిన సహాయం చేయడం ద్వారా R Voice నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనివ్వండి. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.